వీళ్ళకి కానీ నాకు నాకు కాకుండా ప్లేస్ కానీ లాటరీ ప్రకారము ప్లేస్ కానీ లాటరీ ప్రకారం ఇస్తాము. మళ్ళీ నాకు ఈ ప్లేస్ కావాలి, నాకు ఈ ప్లేస్ కావాలి, లాటరీ వచ్చేసి
ఇంకా కొంచెం ఎక్సెస్ పోయినారు పార్కింగ్. వాళ్ళు బేకరీ కోసం పార్కింగ్ కోసం వెనక్కి పోతారు.
అన్ని బేకరీలే.
మొత్తం ఇదేమో అంతా ఇదవుతుంది, కొంచెం ఇది కొంచెం వెళ్ళిపోతే.
పెద్దమ్మ నీకు
అలా
మణికంఠ అన్న కొంచెం వెనకన్నా.
ఇల్లు ఇచ్చేకేయాలి పర్లేదా?
బ్రదర్ జీన్స్ జీన్స్ అంగి
మామూలు విఆర్ఓ పెట్టిస్తాడు కదా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా నీకు?
సార్ వచ్చినాడు
ఆ? ఇల్లు కావాలా? ఏమ్మా అర్జీ ఇచ్చినావు నువ్వు? నీకు హౌసింగ్ కావాలని చూడు, ఒక మళ్ళీ వచ్చి కలెక్ట్ చేసుకో.
పరమేశ్వర దేనికి రానా?
మణికంఠన్నా.
బాబా చేయెత్తద్దు, చేయెత్తద్దు, చేయెత్తద్దు.
చేపించేమ్మా. ఎప్పుడైనా రావచ్చు. అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఏమి ఉండదు. ముందు ఎమ్మెల్యే మాదిరి కాదు, నేను ఎప్పుడైనా రావచ్చు. మీరు ఆఫీస్లో ఉంటాను, ఎప్పుడైనా రావచ్చు.
ఈరోజు వస్తుంది కానీ ఏం టైం ఉండదు.
కాదు, మీరు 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 వచ్చి అయిపోతుంది.
వచ్చిపోయే వాళ్ళకి కలుస్తాను.
లేదు లేదు లేదు, అది ఇక్కడ నుంచి మొదలు పెట్టమ్మా.
ఏ ఈయనకి ఒక ఒకటన్నా ఫుల్గా పెడదాం.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పదిహేడవ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మల్లేశం రోడ్ ఇది. ఇక్కడ మ్యాక్సిమం ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎక్కువ ఉండే ఏరియా ఇది. ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలాగే డ్రైనేజ్ సమస్యతో పాటు స్ట్రీట్ లైట్లు, ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం ఈ ఆరు నెలల కాలంలో మేము వీలైనంత వరకు క్లియర్ చేశాము. పొద్దున్న లేస్తానే మా కమిషనర్ అయితే ఏమి, లేకపోతే మేమైతే ఏమి, మా ఎంహెచ్ఓ గారు వీళ్ళంతా మార్నింగ్ ఐదు గంటల నుంచి ఐదు ఐదున్నర నుంచి ఈ వీధుల్లో పర్యటించి అనంతపురాన్ని ఈ ఆరు నెలల్లోనే క్లీన్ సిటీగా రూపొందించడం జరుగుతూ ఉంది. అలాగే ఇదే కాకోకుండా ఇంకా ఇక్కడ అనంతపురంలో చాలా మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఉంది. దేనికంటే గత ఐదేళ్లలో కానీ ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం డ్రైన్లు క్లీన్ చేసిన కానీ, ఒక కొత్త డ్రైన్ కట్టించిన దాఖలాలు కానీ, ఎక్కడే ఒక సిమెంట్ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. మాతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రుద్రంపేట రోడ్ అయితే ఏమి, ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఏమి, అలాగే దాదాపు ఇరవై ఇరవై ఐదు కోట్లతో మా మున్సిపల్ జనరల్ ఫండ్తో కానీ మొత్తం టెండర్లు పిలిచి ఇక్కడ అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ నారాయణపురం దగ్గర బ్రిడ్జ్ ఒక ఐదు కోట్లతో కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే నాలుగు పంచాయతీల్లో దాదాపు ఆరున్నర కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగిన కాలంలోనే. ఇలాంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ అనంతపురాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. గతంలో గత మూడేళ్ల కింద ఒక కాంట్రాక్ట్ జరిగింది. ఇది మూడేళ్లకి ఒక ఒక రాజస్థాన్ నుంచి ఒక ఏజెన్సీని పిలిచారు. గతంలో కుక్కల్ని ఏమీ చేయకోకుండా దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు బిల్లులు పెట్టి ఓన్లీ పేపర్ల మీద మాత్రమే చేసి బిల్లులు పెట్టి డ్రా చేయడం జరిగింది. దాన్ని నేను అబ్జెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొద్దిగా జాపం జరిగిన మాట అయితే వాస్తవం. ఒక ఫిఫ్టీన్ డేస్లోనే ఇది కానీ మళ్ళా వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కన్విన్స్ అయ్యి మళ్ళా రీప్రాసెస్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మా కమిషనర్ గానీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ కుక్కల ఇంజక్షన్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మీరు గత ఐదేళ్ళలో గత ఐదేళ్లలో ఏం జరిగిందో మీకు తెలుసు. ఒక హైవే రోడ్ తప్ప ఎక్కడే కానీ మీరు వేయించలేదు. హైవే రోడ్ కానీ మా తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ అయిన రోడ్డు అది దాదాపు మూడు వందల యాభై కోట్లతో అది శాంక్షన్ అయిన రోడ్డు. దాన్ని కానీ మీరు వంకర్ టింకర్గా తీసుకొని వచ్చినట్లు వంకర్ టింకర్గా రోడ్డు వేశారు. అది ఇప్పటికీ ఇంకా టవర్ క్లాక్ దగ్గర ఇంకా సైడ్ రోడ్ పెండింగ్ ఉంది. ఈ రోజే విజిట్ చేయడం జరిగింది. ఎవరైతే ఆయన లబ్ధిదారుడు ఉన్నాడో ఆయనకి కంపెన్సేషన్ ఇప్పించేస్తూ ఆ రోడ్డు కానీ క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.